అందరికీ నమస్కారం. డాక్టర్ని ఘోరంగా నరికారు, నడి రోడ్డుపై జనాలు పరుగులు. ఈ విషయాలను తెలియాలంటే కనుక వీడియో కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అని కామెంట్ చేయండి. లైక్ అని కామెంట్ చేయడం వల్ల ఈ విషయాలన్నీ మనం చాలా మందికి తెలియజేసిన వాళ్ళు అవుతాం. అదేవిధంగా డాక్టర్ని ఎందుకంత దారుణంగా నరికారు అనే విషయాలు మనం కూడా తెలుసుకున్న వాళ్ళు అవుతాం. ఇంకా లేట్ చేయకుండా పూర్తి వివరాలకు తెలుసుకుందాం. ఫ్రెండ్స్, వరంగల్లో నడి రోడ్డుపై వైద్యుడిపై అత్యాచారం జరిగింది. వరంగల్ బుట్టపల్లి మధ్య ప్రధాన రహదారిపై ఘటన చోటు చేసుకుంది. కారులో వెళ్తున్న వైద్యుడు సిద్ధార్థ రెడ్డిపై అత్యంత దారుణంగా నిప్పురాడ్లతో దాడి చేశారు. కారును అడ్డగించి బయటకు లాగి దుండగులు రాడ్లతో దాడికి దిగారు. కొన ఊపిరితో ఉన్న బాధితుడిని పోలీసులు ఆసుపత్రికి తరలించారు. దాడికి పాల్పడిన వారు ఎవరు, ఎందుకు దాడి చేశారు అనే కోణంలో పోలీసులు విచారణ కొనసాగుతుంది. వివరాలకు వెళ్తే వరంగల్ బుట్టపల్లి ప్రాంతంలో కారులో వెళ్తున్న డాక్టర్ సిద్ధార్థ రెడ్డిని గుర్తు తెలియని వ్యక్తులు అడ్డుకొని అతని కారు నుంచి బయటకు లాగి ఇనుపరాడ్లతో విచక్షణారహితంగా విచక్షణారహితంగా దాడి చేశారు. డాక్టర్ను విపరీతంగా కొట్టి అక్కడి నుంచి పారిపోయారు. గురువారం రాత్రి పది గంటల పదిహేను నిమిషాలకి సమయంలో ఈ ఘటన చోటు చేసుకుంది. అయితే రక్తపు మడుగుల్లో ఉన్న సిద్ధార్థను గమనించిన స్థానికులు పోలీసులకు సమాచారం ఇవ్వడంతో హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకొని కొన ఊపిరితో ఉన్న బాధితుడిని ఆసుపత్రికి తరలించారు. అయితే దాడికి పాల్పడిన వారు ఎవరు, వైద్యుడు సిద్ధార్థను ఎందుకు చంపాలనుకున్నారు, వ్యక్తిగత కక్షలు ఏమైనా ఉన్నాయా అనే కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. Thank for watching friends.